హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Anu stocks. ఈరోజు స్పెషల్ కొబ్బరి పులావ్ అండి. కొబ్బరి పాలతో చేసే ఈ కొబ్బరి పులావ్ అనేది చాలా హెల్దీ అండ్ టేస్టీగా అయితే ఉంటుందండి. సో మనం లంచ్లోకి అలాగే డిన్నర్లోకి ఎలా అయినా ప్రిపేర్ చేసుకుని అయితే కమ్మకమ్మగా తినేయొచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాస్లో బాస్మతి రైస్ని అయితే తీసుకోవాలండి. ఈ గ్లాసు దగ్గర దగ్గర ఒక అర కేజీ అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఈ బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసి ఒక అరగంట పాటు అయితే నాననివ్వాలి. అలాగే ఒక మూడు నాలుగు కొబ్బరికాయలను తీసుకుని పగలగొట్టి వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయాలండి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే కొబ్బరి రైస్ అనేది అంత టేస్టీగా అయితే ఉంటుందండి. సో అందుకని ఒక మూడు నాలుగు కొబ్బరికాయలను అయితే తీసుకున్నాను. సో మిక్సీ బౌల్లో అయితే వేసి ఫైన్ పేస్ట్లా అయితే చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసి మిక్సీ అయితే పట్టుకుందామండి. ముందుగా అయితే ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే చిక్కదనం పోతుంది. కొద్దిగా మొత్తంలోనే వాటర్ని పోసి మెత్తగా అయితే చేసుకుందాము. ఈ గిన్నెలో కొబ్బరి పాలనైతే తీస్తున్నానండి. ఒక క్లాత్ సహాయంతో ఈ మిశ్రమాన్ని ఇందులో అయితే వేసి కొబ్బరి పాలనైతే పిండి మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఎంత చిక్కగా అయితే ఉన్నాయో కొబ్బరి పాలు. సో ఇంత చిక్కగా అయితే ఉండాలన్నమాట. సో రెండోసారి కూడా ఈ విధంగా పాలనైతే తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇప్పుడు మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ని అయితే పెట్టేశానండి. సో చూసారా, కొద్ది మొత్తంలో అయితే ఆయిల్ని అయితే వేయాలండి. మనం చేసే ఈ కోకోనట్ రైస్లో ఆల్రెడీ కొబ్బరిలో ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అంత ఎక్కువ అయితే అవసరం లేదండి. కొద్ది మొత్తంలో ఆయిల్ తీసుకుని అలాగే ఇంకొద్దిగా నెయ్యినైతే యాడ్ చేద్దామండి. సో ఈ నెయ్యి నూనె కాంబినేషన్లో పులావ్ అనేది చాలా బాగా అయితే వస్తుందండి. సో చూసారా, కాగిన తర్వాత నేనైతే కొద్దిగా నెయ్యినైతే యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం అయితే సరిపోతుందండి. ముందుగా దీనిలో రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, జాజి పువ్వు, జాపత్రి, రెండు లవంగ మొగ్గలు, ఇలాచి, చెక్క ఇవన్నీ చాలా కొద్ది మొత్తంలో అయితే తీస్తున్నానండి. అలాగే చివరిలో షాజీరాని కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. వీటన్నింటినీ తీసుకుని ఒకసారి అయితే మిక్స్ చేశానండి. సో చూసారు కదా, వీటన్నింటినీ దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిద్దామండి. అలాగే పది నుండి పదిహేను జీడిపప్పులను కూడా వేసి దోరగా అయితే ఫ్రై చేసుకుందాము.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. సో ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా అయితే ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి ముద్దనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు తీసుకుంటున్నానండి. ఈ పేస్ట్ అనేది మనం ఫ్రెష్గా చేస్తే మాత్రమే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఫ్రెష్ది వేయడానికి మాత్రం ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. సో ఇవి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు అయితే సరిపోతుందండి. సో చూసారా వీటన్నింటినీ అయితే. అలాగే దీనిలో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఆకులు ఈ మొత్తాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం పుదీనానైతే యాడ్ చేయాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ మూడింటిని కూడా వేసిన తర్వాత వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి అయితే మగ్గనిద్దామండి. కాసేపు అయిన తర్వాత మూత తీసి అయితే చూసానండి. సో అన్ని వెజిటేబుల్స్ కూడా చాలా చక్కగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో అయితే వెయ్యాలండి. కొబ్బరి పులావ్ని మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లాస్ట్లో కొబ్బరి పాలను అయితే ఇందులో యాడ్ చేయాల్సి ఉంటుందండి. బాస్మతి రైస్ మొత్తాన్ని కుక్కర్లో అయితే యాడ్ చేసేసానండి. సో ఇందులో ఈ రైస్ మొత్తం కలిసేలాగా ఒకసారి రెండు సార్లు అయితే కలయబెడదామండి. ఇలా చేయడం వల్ల రైస్ అయితే పొడి పొడిలాడుతూ రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ముందుగా మనం బాస్మతి రైస్ని గ్లాస్తో తీసుకున్నాం కదా, సో గ్లాస్కి గ్లాసున్నర కొబ్బరి పాలను అయితే యాడ్ చేయాలండి. ఇలా ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర కొలత మాత్రమే. కుక్కర్లో చేసేటప్పుడు ఈ కొలతనైతే ఫాలో అయిపోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చూసారు కదా, మొత్తం కలిసేలాగా వేసి ఇప్పుడే రుచికి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ అంతా చూసుకుని అన్నీ పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. సో టూ విజిల్స్ అయితే రానివ్వాలి. సో టూ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ అయితే చల్లారిందండి. ఇప్పుడైతే చూద్దాము. సో చూసారా, పైకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ముందైతే ఇలా తీయంగానే ఇలా మెత్తబడి ఉంటుంది, కానీ దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేస్తే కనుక మనకి పొడి పొడిలాడుతూ అయితే చాలా బాగా ఉంటుందండి. ఫైనల్గా దీంట్లోకైతే పుదీనా ఆకుల్ని అయితే వేసానండి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.